పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఉపవాస ప్రార్థన ద్వారా ఎలాంటి మొండి సమస్యలైనా, నీకు అసాధ్యం అనుకున్న కార్యమైన ఆ దేవుడు ఉపవసించి నువ్వు ప్రార్థన చేసి ఆ ప్రార్థన ద్వారా దేవుడు నీకు జవాబు నీ ముందుకు తీసుకొచ్చి పెడతాడు. ఎంతటి అసాధ్యమైన కార్యమైన దేవుడు నీ కోసం సాధ్యపరుస్తాడు. ఒక అద్భుతమైన నిజ సంఘటన మీతో చెప్తాను మీరు బలపరచడానికి. ఇంగ్లాండ్ దేశంలో ఒక పాస్టర్ గారు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించారు. చక్కగా ఆరాధనలు జరుగుతున్నాయి, ప్రార్థనలు చక్కగా జరుగుతున్నాయి. అయితే ఆ మందిరం చుట్టూ, ఆ చర్చ్ చుట్టూ వందలాది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నాయి. అప్పుడు గవర్నమెంట్ వారు ఏం చేశారంటే, ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ స్థలాల్ని లీజుకి ఇచ్చారు. ఎవరికి లీజుకి ఇచ్చారో తెలుసా? బ్రాందీ షాప్ ఓనర్కి లీజుకి ఇచ్చారు. మనకు తెలిసిందే కదా. ఆ బ్రాందీ షాప్ ఓనర్ ఏం చేశారంటే, ఆ స్థలములో ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ నిర్మించారు. అది మందిరానికి వచ్చిన వారికి, ఆ సంఘంలో ప్రార్థన చేస్తున్నటువంటి వారందరికీ చాలా ఇబ్బందిగా మారిపోయింది. తెలుసు కదా, బ్రాందీ షాపులు అంటే ఎంత త్రాగులు త్రాగుతూ వచ్చినప్పుడు చాలామంది కామెంట్ చేస్తూ ఎన్నో అగాత్యాలు జరుగుతున్నటువంటి సంగతులు కూడా మనం చూస్తున్నాం. చాలా డిస్టర్బ్గా ఉంది. వారు ఆ చర్చి వారు ఏం చేశారంటే, ఆ కమిటీ వారు గవర్నమెంట్కి ఎన్నో లెటర్లు రాశారు. సార్, మాకు ఇక్కడ మేము చాలా డిస్టర్బ్ అవుతుంది అనే లెటర్స్ రాసిన ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే, ఆ సంఘం అంతా కూడి 21 రోజులు ఉపవాస ప్రార్థన ప్రకటించారు. 21 days fasting prayer conduct చేశారు.
ప్రభా, ఈ బ్రాందీ షాప్ వల్ల, ఈ ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మీరు కనికరించండి, మీరు అద్భుతం జరిగించండి అని కన్నీటితో ఉపవాస ప్రార్థన చేశారు. 21వ రోజున ఆకాశము మేఘాకృతమైంది, అద్భుతమైన ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడింది. ఆ ఉరుములతో, ఆ మెరుపులతో పిడుగులు పడి ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ కాలిపోయింది, మొత్తం కాలిపోయింది. ఆ విషయాన్ని యజమానుడు తెలుసుకున్నాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది అని మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తే, ఈ పక్కనున్న చర్చి వారు వాళ్ళ దేవునికి 21 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, వాళ్ళ దేవుడే ఈ కార్యాన్ని జరిగించాడు అని చెప్పి నమ్మాడు, చెప్పారు. అప్పుడు ఆ ఆల్కహాల్, ఆ బ్రాందీ షాప్ ఓనరు కోర్టుకి కేసు వేశారు వీళ్ళ మీద. ఆ కోర్టుకి వెళ్ళినప్పుడు వాళ్ళందరిని అడిగారు, క్రైస్తవులందరూ ప్రార్థించమని అన్నారు. ఏమో మాకు తెలియదు సార్, మేము ప్రార్థించాం కానీ ఇది దేనివల్ల పడిందో మాకు తెలీదు అనుకుని వాళ్ళు దాటేశారు. కానీ బ్రాందీ షాప్ ఓనర్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాడు, వాళ్ళ దేవుడే నా ఫ్యాక్టరీ మీద పిడుగులు పడి కాలిపోయినట్లుగా చేశాడు, వాళ్ళ దేవుడే ఈ పని చేశాడని ఆ దేవుని నమ్మారు ప్రజల. కానీ ఒక విషాదకరమైన సంఘటన ఏంటంటే, ఒక నాస్తికుడు దేవుడు చేసిన పనిని నమ్మాడు, వారి ప్రార్థనకి జవాబు ఇచ్చాడు అని నమ్మాడు. కానీ ప్రార్థించినటువంటి ప్రజలు మాత్రం, విశ్వాసులు మాత్రం దేవుణ్ణి నమ్మలేదు, నమ్మలేకపోయారు. ఎంత దురదృష్టం కదండి. ఈరోజు నీ జీవితంలో కూడా మొండి సమస్యకైనా, ఎలాంటి అసాధ్యమైన కార్యముకైనా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, కానీ ఆ దేవుని నువ్వు నమ్మట్లేదు. ఆ దేవుని సన్నిధిలో నీవు దేవుడి మీద నమ్మిక ఉంచట్లేదు. ఈరోజు ఒక విషయం తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 9వ అధ్యాయము 23 వచనంలో చెప్తాడు, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ప్రియ తల్లి, ఈరోజు త్రాగుబోతు భర్త చేత బ్రాందీ తాగి వచ్చి నీ కుటుంబంలో అలజడులు సృష్టిస్తూ సమాధానం లేకుండా ఎన్నో భయంకర పరిస్థితులు ఎదుర్కొంటున్నావు. నువ్వు ప్రార్థన చేసి తాగుబోతు భర్తల వల్ల, నీ ఇంటి పక్కన త్రాగుబోతుల వల్ల నీ పిల్లలకి నీకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అయినా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా నీ మాట పట్టించుకోవట్లేదు కదూ. నువ్వు కేసులు కంప్లైంట్ పెట్టినా సార్ తాగొచ్చి భయంకరంగా అనరాని మాట, వినకూడని మాటలు మాట్లాడుతున్నారండి, మాకు చాలా డిస్టర్బ్ అవుతుంది అని మీరు కంప్లైంట్ పెట్టి చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు కదూ. అయితే పట్టించుకునే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి నజరేయుడైన యేసు నీకు ఏ తాగుబోతుల సమస్యకైనా, ఈ రోజున ఆర్థిక ఇబ్బందుల సమస్యకైనా, ఈరోజు నేను డిస్టర్బ్ చేస్తున్న శత్రువుల సమస్యకైనా ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ఆ దేవుని నమ్ము. దేవుడు నీ జీవితంలో ఆ సమస్యని సమస్య పోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. దేవుడు చేయబోతున్నాడు. పేతురు, అపొస్తలుడైన పేతురు గారిని దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడని హేరోదు రాజు తీసుకెళ్ళి చెరసాల్లో బంధిస్తారు. చెరసాల్లో బంధిస్తారు. చెరసాల్లో బంధించి తెల్లవారితే అతన్ని చంపాలనే ప్రయత్నం చేస్తారు. అయితే సంఘమంతా కూడా, సంఘ మార్కుతులైనటువంటి మరియా సంఘం, ఆ మరియ ఇంట్లో సంఘమంతా కూడా కూడి పేతురు కోసం రాత్రంతా ప్రార్థన చేస్తారు. రాత్రంతా ప్రార్థన చేస్తారు. అపొస్తలుల కార్యంలో మాట ఉంటుంది. ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు, ప్రభా మా దైవజనుడిని మీరు ఆ చెరసాల నుంచి విడిపించండి, అతని కాళ్ళకి చేతులు బంధించిన సంకెళ్లను తెంచివేయండి, మా దైవజనుని మరలా తీసుకుని మా వద్దకు నడిపించండి, మరలా నీ సేవలో వాడుకోనండి, నశించిపోతున్న ఆత్మలకు సువార్తను ప్రకటించినట్లుగా మా సేవకుని మీరు ప్రభా మీరు విడిపించండి అని సంఘమంతా కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రియమైన సంఘమా, నీ సేవకుడు దేవుని సేవలో వాడబడుతుంటే, ఆత్మల కోసం ఆక్రందన చేస్తుంటే, అనేక సమస్యల చేత అతను కోర్టుల్లోనూ శత్రువులతోనూ ఎన్నో బంధకాల్లో బంధించబడి ఉంటే నువ్వు నిద్రపోతున్నావా? సేవకుడి పట్ల నీకు భారం లేదు? సంఘం పట్ల నీకు భారం ఉండాలి కదా. నీ దైవజనుడి కోసం ప్రార్థన చేయి. నీ ఆత్మను రక్షించి నీ ఆత్మను కావలి కాస్తున్న ఆ సేవకుడి కోసం కూడా నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీ ఇంటికే ఆశీర్వాదం తీసుకొని పెడతాడు.
అయితే వాళ్ళందరూ ప్రార్థించినప్పుడు వాళ్ళందరూ సంఘమంతా కూడా ప్రార్థన చేస్తున్నారు. పరలోకం పనిచేయటం ప్రారంభించింది. పరలోకం ఉన్నటువంటి దేవుడు పనిచేయటం ప్రారంభించాడు. పరలోకం ఉన్నటువంటి దేవదూతలు పనిచేయటం ప్రారంభించారు. పరలోకం నుండి దేవుని దూత పేతురు చెరసాల్లో ఉన్న ఆ చెరసాల్లోనికి దిగొచ్చాడు. ప్రజలా, నీ ఇంట్లో ఉన్నటువంటి శ్రమల్లోనికి, నీవు బంధించబడిన బంధకాల్లోనికి నువ్వు ఉపవసించి ప్రార్థించినప్పుడు నీ ఇంటికి దేవుడు దిగి వస్తాడు, సమస్యలకు దిగి వస్తాడు. దిగి వచ్చి ఆ సరాసరి పేతురున్న గదిలోకి వెళ్ళి ఆ పేతురు సంఖ్యలు, కాళ్ళకి కట్టిన సంకెళ్ళు తెంచివేయబడ్డాయి. ఆ పేతురు చేతులకున్న సంకెళ్ళు తెంచివేయబడ్డాయి. ఆ పేతురు నిద్రపోతున్నప్పుడు లేపి ఆ దేవదూత పేతురుని చెరసాల నుంచి బయట తీసుకొచ్చేసాడు. ప్రజల బయట తీసుకొచ్చి అతన్ని తీసుకుని వచ్చి ఏ ఇంట్లో అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ ఇంటి దగ్గరికి పేతురు నడిపించింది. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ఏ సమస్య కోసం ప్రార్థిస్తున్నావో, నీ దైవజనుడి కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు, నీ కష్టాలు ఉన్న దైవజనుడి కోసం, నీ సంఘము కోసం, నేను ఆత్మలను కాచే సేవకుడి కోసం నువ్వు ప్రార్థన చేస్తే దేవదూతలు నీ ఇంటికి ఆశీర్వాదాన్ని పంపిస్తాడు, నీ ఇంటికి జవాబుని పంపిస్తాడు. తలుపు తట్టి మరీ నీ కార్యాన్ని జరిగిస్తాడు ఆయన. పేతురు తలుపు తడుతున్నాడు, ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు తెల్లవారుజామున కల్లా. అప్పుడు వాళ్ళు ఒక చిన్నది, రోది అని ఒక చిన్నది ఉంది. వాళ్ళు ఇదిగో మన సేవకుడైన పేతురు గారు వచ్చేసాడు, ఆయనే తలుపు కొడుతున్నారు అని ప్రార్థించి వాళ్ళందరూ చెప్తుంటే అప్పుడు వాళ్ళందరూ ఏమన్నా తెలుసా, నువ్వు పిచ్చిదానివి, పేతురు ఎక్కడెక్కడ ఉన్నాడు? పేతురు సరసాల్లో ఉన్నాడు, సంకెళ్ళు వేసి బంధించారు, ఆ పేతురు ఎలా వస్తాడు అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన చేస్తుంది ఎవరి కోసం? చెరసాల్లో ఉన్న పేతురు కోసం. ఏమని ప్రార్థన చేస్తున్నారు? అయ్యా మా సేవకుడు విడిపించమని ప్రార్థిస్తున్నారు. అయితే దేవుడు విడిపించాడు, దేవుడు వాళ్ళ ఇంటికి నడిపించాడు. కానీ వీళ్ళు ఏం చేశారు? ప్రార్థిస్తున్నారు, కానీ ఆ ప్రార్థనకు జవాబిచ్చే దేవుణ్ణి మాత్రం వారు నమ్మలేదు. నీ జీవితంలో దేవుడు నీ ఇంటికి నీ తలుపు కొట్టి ఎన్నో సమస్యలకు పరిష్కారం తీసుకొస్తున్నాడు, కానీ దేవుణ్ణి నమ్మట్లే. అప్పుడు ఆ రోజున అంటారు, ఆ చిన్నదాన్ని అంటారు, మీరు పిచ్చిదానివి అంటారు. ఆ అందరిది నిజంగా నేను చెప్పిన మాట నమ్మండి, అది పేతురు గారి స్వరమే, పేతురు గారిని దేవుడు విడిపించాడు అని చెప్పినప్పుడు సరే నువ్వు వెళ్ళి తలుపు తీయమంటే ఆ చిన్నది వెళ్ళి తలుపు తీస్తుంది. తలుపు తీసిన వెంటనే ఏం జరిగింది తెలుసండి? పేతురు గారే లోపలికి వచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆ తర్వాత పేతురు గారు చెప్పిందంతా వాళ్ళు విని వాళ్ళు విస్మయం పొందారు.
వాళ్ళు దేవునికి విస్మయం పొందారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు నువ్వే బంధకాల్లో ఉన్నావు, ఏ చెరసాల సమస్యలో ఉన్నావు, నువ్వు బయట రాని స్థితిలో బంధించబడి ఉన్నావు, అప్పుల బంధకాల్లోనా, త్రాగుడు బంధకాల్లోనా, పాప బంధకాల్లోనా, ఈ రోజున ఏ బంధకాల్లో నువ్వు బంధించబడి ఉన్నా, నీ భర్త బంధించబడి ఉన్నా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దేవుడు ఆ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు నీ ఇంట్లో అద్భుతం చేయబోతున్నాడు. బంధకాలన్నీ కూడా తీసివేయబోతున్నాడు. మీ ఇంట్లో దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడు. ఆ తెల్లవారిపాటికి పేతురు సువార్త ప్రకటిస్తుంటే చెరసాల్లో వాళ్ళు వేసిన వారు, రాజు విస్మయం వచ్చింది, ఎలా వచ్చాడు బయటికి? దేవుని స్తోత్రం. దేవుడు పనిచేయటం ప్రారంభించాడు. సంఘం అంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేశారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? చెరసాల్లో వేసిన వెంటనే సంఘమంతా కూడుకున్నారు. ఈరోజు నువ్వు కూడా దేవుడి సన్నిధికి వెళ్ళాలి. 2, రాత్రంతా ప్రార్థన చేశారు. 3, ఆ దేవుడు వాళ్ళ కోసం పనిచేయటం ప్రారంభించాడు. బంధించబడిన పేతురును తీసుకుని వచ్చాడు. దేవుడు విడిపించి వాళ్ళు ఎక్కడ ప్రార్థన చేశారో వా ఇంటికి నడిపించాడు. ఆ ఇంట్లోకి పేతురు గారు వచ్చారు. దేవుని స్తోత్రం కలిగినగా. ఈరోజు నీ ఇంట్లోకి తలుపు కొట్టి దేవుడు జవాబిపోతున్నాడు. నీ బంధకాలన్నీ కూడా తెంపబోతున్నాడు. దేవుణ్ణి ఆ చిన్నది నమ్మినట్లుగా నువ్వు నమ్ము, అసాధ్యమైన కార్యము కూడా సాధ్యపరుస్తాడు. అదే ప్రభు చెప్తున్నాడు, నువ్వు నమ్ముట నీ వల్ల అయితే నమ్మవారికి సమస్తమును సాధ్యమే. బ్రాందీ షాప్ ఆయన నమ్మాడు, దేవుడే పిడుగులు పడించి నా ఫ్యాక్టరీ కాలిపోయినట్లుగా. కానీ ప్రార్థించిన విశ్వాసులు దేవుణ్ణి నమ్మలేదు. ఈరోజు నువ్వు ప్రార్థించి దేవుణ్ణి నమ్ము. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యల నుంచి దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. నీ సమస్యలు సమస్యపోయినట్లుగా చేస్తాడు. నీకు సమాధానమును, నెమ్మదిని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈ రోజున నీ బిడ్డలు ఏ బంధకాల్లో ఉన్నారో, అప్పుల బంధకాల్లో ఉన్నారు ప్రభు, ఆర్థిక బంధకాలు ఉన్నారు తండ్రి, అలాగే అనారోగ్య బంధకాలు ఉన్నారు, త్రాగుడు బంధకాల్లో తన భర్తలు ఉన్నారు ప్రభా, పాప బంధకాల్లో తన కుటుంబం ఉన్నారు ప్రభా. ఆ బంధకాల నుంచి మీరు విడిపించండి వాళ్ళని ప్రభా. వాళ్ళ జీవితాల్లో గొప్ప విడుదల దయచేయండి, గొప్ప సమాధానం దయచేయండి, గొప్ప నెమ్మది దయచేయండి ప్రభా. వాళ్ళ జీవితాల్లో తండ్రి గొప్ప ఆశీర్వాదం అద్భుతం జరిగించండి, నమ్మటానికి సహాయం చేయండి. ఈరోజు ఎవరైతే నీ బిడ్డలు నిన్ను నమ్మి ప్రార్థిస్తున్నారో, నమ్ము వారికి సమస్తము సాధ్యపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నువ్వు నమ్ము, రేపు ఆదివారం వచ్చి నువ్వు సాక్ష్యం చెప్తావు. నీ కార్యాన్ని దేవుడు జరిగించి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.